ఓం శ్రీమాత్రే నమః. శ్యామలా నవరాత్రి ప్రాముఖ్యత గురించి, పూజా విధానం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, నవరాత్రులు కేవలం దసరా, ఉగాది సమయాల్లోనే వస్తాయని? నిజానికి ఏటా నాలుగు సార్లు నవరాత్రులు జరుగుతాయి. అందులో మాఘమాసంలో వచ్చే శ్యామలా నవరాత్రి లేదా మాఘగుప్త నవరాత్రి చాలా రహస్యమైనది, అత్యంత శక్తివంతమైనది. ఈసారి రెండు వేల ఇరవై ఆరులో ఈ పవిత్రమైన తొమ్మిది రోజులు ఎప్పుడు వస్తున్నాయో, ఎందుకు ఇంత ప్రత్యేకత ఉందో ఇప్పుడు సులభంగా చూద్దాం. చాలామందికి దసరా నవరాత్రులు, వసంత నవరాత్రులు మాత్రమే తెలుసు. కానీ మాఘంలో వచ్చే ఈ గుప్త నవరాత్రులు తాంత్రిక సాధకులకు, జ్ఞానం కోరుకునే వారికి చాలా ఇష్టమైనవి. శ్యామలాదేవి సరస్వతీదేవి యొక్క తాంత్రిక రూపం ఈ రోజులలో ప్రధానంగా ఆరాధించబడుతుంది. ఈ నవరాత్రులు మాఘ శుక్ల పాడ్యమి నుంచి నవమి వరకు జరుగుతాయి. ఈ ఏడాది మాఘగుప్త నవరాత్రులు జనవరి పంతొమ్మిది సోమవారం నుంచి ప్రారంభమవుతాయి. జనవరి ఇరవై ఏడు మంగళవారం నవమితో ముగుస్తాయి. మొత్తం తొమ్మిది రోజులు దేవిని ఆరాధించే అద్భుతమైన అవకాశం. కలశస్థాపన బ్రహ్మ ముహూర్తంలో చేస్తే మరింత శుభప్రదం. శ్యామలాదేవి ఎవరు? ఎందుకు ఈ పేరు? శ్యామలాదేవి మాతంగి, రాజమాతంగి, మంత్రిని అని కూడా పిలుస్తారు. సరస్వతీదేవి యొక్క శ్యామవర్ణ రూపమే ఇది. ఆమె చేతిలో రుద్రవీణ ఉంటుంది, చిలుక కూడా కనిపిస్తుంది. దశ మహావిద్యల్లో రెండో స్థానం ఉండే ఈ దేవి జ్ఞానం, వాక్కు, సంగీతం, వశీకరణం ఇస్తుంది. లలితాదేవికి మంత్రి అయిన ఆమెను రాజశ్యామల అని అంటారు. ఈ నవరాత్రులు ఎందుకు ఇంత ప్రత్యేకం? ఈ గుప్త నవరాత్రులలో శ్యామలాదేవిని ఆరాధిస్తే విద్యలో రాణింపు, మంచి ఉద్యోగాలు, వ్యాపార అభివృద్ధి, మనశ్శాంతి వస్తాయని నమ్మకం. మంత్రసిద్ధి కోసం, చెడు శక్తుల నుంచి రక్షణ కోసం ఈ పూజలు చాలా శక్తివంతమైనవి. పిల్లలకు జ్ఞానం పెరగాలని కోరుకునే వాళ్ళు ఈ రోజులలో ప్రత్యేకంగా పూజ చేస్తారు. కాళిదాసు రచించిన శ్యామలా దండకం ఈ దేవికి అత్యంత ప్రసిద్ధమైన స్తోత్రం. పూజ ఎలా చేయాలి, సాధారణ విధానం కోసం తెలుసుకుందాం. ఇంట్లో కలస్థాపన చేసి రోజు పంచోపచారాల పూజ, మంత్రజపం చేయవచ్చు. శ్యామలాదేవి బొమ్మ లేదా చిత్రం ముందు దీపారాధన, పుష్పాలు, పండ్లు సమర్పించండి. సంగీతంలో ఆరాధిస్తే ఆమె త్వరగా అనుగ్రహిస్తుందని చెబుతారు. గురువు ద్వారా దీక్ష తీసుకుంటే మరింత ఫలితం ఉంటుంది.
చాలా మంచి సమయము ఇది. రేపే ఆరు నుంచి మొదలవుతుంది కదా. మాఘగుప్త నవరాత్రులు అంటే శ్యామలాదేవికి ఆరాధనకు అత్యంత శక్తివంతమైన రోజులు. చాలామంది తాంత్రిక పూజలు చేస్తారు, కానీ ఇంట్లో సాధారణంగా సులభంగా చేసుకోవడానికి ఒక లఘు విధానం ఉంది. గురువు దీక్ష ఉంటే మరీ మంచిది. భక్తితో చేసిన దేవి అనుగ్రహిస్తుంది. ముందుగా సిద్ధం చేసుకోవాల్సినవి: శ్యామలాదేవి ఫోటో లేదా విగ్రహం, ఆకుపచ్చ నలుపు ఛాయలో రుద్రవీణ వాయిస్తూ ఉండే రూపం, కలసం, కొబ్బరికాయ, మామిడి ఆకులు, పూలు, ముఖ్యంగా తామర మల్లెపూలు, పండ్లు, నైవేద్యం, పాయసం, క్షీరాన్నం, పంచామృతం. దీపారాధనకు దీపాలు, అగరబత్తులు, కుంకుమ, పసుపు, చందనం, శ్యామలా దండక స్తోత్రం. ఇలా అలంకరించుకోవచ్చు. మొదటి రోజు కలస్థాపన. సోమవారం ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేదా అభిజిత్ ముహూర్తంలో చేయడం చాలా మంచిది. ఇంటిని శుభ్రం చేసి పూజ గదిలో తెల్లటి గుడ్డ వేసి అక్షింతలు చల్లండి. కలసంలో నీళ్లు పోసి పసుపు, కుంకుమ, చందనం రాసి మామిడి ఆకులు పెట్టి కొబ్బరికాయ పైన ఉంచండి. శ్యామలాదేవి ఫోటో ముందు కలసం గణపతి పూజ సంకల్పం చేసి కలశాన్ని స్థాపించండి.
కలసంలో నీళ్లు పోసి పసుపు, కుంకుమ, చందనం రాసి మామిడి ఆకులు పెట్టి కొబ్బరికాయ పైన ఉంచండి.
ఓం శ్యామలాయ నమః అనే మంత్రం జపిస్తూ పూజ చేయండి.
శ్యామలాదేవి ఫోటో ముందు కలసం పెట్టి గణపతి పూజ సంకల్పం చేసి కలసాన్ని స్థాపించండి.
రోజువారి పూజ విధానం ప్రతిరోజు ఉదయం సాయంత్రం రెండుసార్లు చేయవచ్చు. కనీసం ఒక్కసారైనా స్నానం చేసి శుచిగా దేవి ముందు కూర్చోండి. దీపం, అగరబత్తి వెలిగించండి. గణపతి నవగ్రహాలు పూజ చేసి శ్యామలాదేవికి పంచోపచారాలు లేదా షోడశోపచార పూజ చేయండి. పూజ పూలు సమర్పించి శ్యామలా దండకం పఠించండి. చాలా శక్తివంతం. రోజుకి ఒక్కసారైనా చదవండి. మంత్రజపం చేయండి. ఓం శ్యామలాయ నమః నూట ఎనిమిది సార్లు హారతి ఇచ్చి ప్రసాదం పంచుకోండి. నవమి రోజు ముగింపు చేసి ప్రత్యేక నైవేద్యం పాయసం లేదా పంచామృతం చేయండి. శ్యామలా దండకం ఎక్కువసార్లు పఠించండి. కలసంలో నీటిని తులసి మొక్కకు లేదా చెట్లకు పోయండి. ఈ పూజ చేస్తే విద్య, బుద్ధి, వాక్సిద్ధి, మంచి మాటలు, వశీకరణం, మనశ్శాంతి వస్తాయని నమ్మకం. పిల్లల చదువు కోసం, ఉద్యోగం, వ్యాపారం కోసం చాలా మంచి జరుగుతుంది. భక్తితో చేయండి, దేవి తప్పక అనుగ్రహిస్తుంది. అదిరిపోయే స్తోత్రం ఇది. మహాకవి కాళిదాసు రచించిన ఈ దండకం శ్యామలాదేవి అద్భుతంగా వర్ణిస్తుంది. వాక్సిద్ధి, జ్ఞానం, సంగీతం, విద్యలు కోరుకునే వాళ్ళు ఇది అమోఘం. ఈ తొమ్మిది రోజులు స్తోత్రం పఠించండి, దేవి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః. Please subscribe. Thank you for watching.